పరంగా నైనా మేమందరం కూడా కొనసాగుట కృప చూపించి నడిపించామని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
నీకు డేటా మళ్ళీ వాళ్ళు కనెక్ట్ అయింది.
అందరికీ వందనాలు. మత్తయి సువార్త
డాడీ మరి ఎందుకు ఇది చేస్తాను?
పదిహేనో అధ్యాయము
ఇప్పుడు తింటలేవు కదా నువ్వు నీకు.
పదిహేనో అధ్యాయము పన్నెండో వచనం నుండి ఇరవై వచనాల వరకు మనం చూసుకొని క్లోజ్ చేసుకుందాము.
ఏ పోయి కాదు, బంద్ చేయి నువ్వు ఫోన్ బంద్ చేయి. నీ అవ్వ నా ఫోన్కు నా భార్య నా ఫోన్ కనబడకుండా తమ్ముడే ఇదే.
పన్నెండవ వచనం ఎవరైనా ప్రేరేపించబడిన వాళ్ళు చదవండి.
అంతటా ఆయన శిష్యులు వచ్చి, పరిసయ్యులు ఆ మాట విని
అంతటా ఆయన శిష్యులు వచ్చి, పరిసయ్యులు ఆ మాట విని అభ్యంతరపడిరని నీకు తెలియునా అని ఆయనను అడగగా, ఆయన, పరలోకమందున్న నా తండ్రి నాటని ప్రతి
నీకు తెలియునా?
నా ఫోన్ వల్ల సగం చెడిపోతాను,
మొక్కయు పెళ్ళగింపబడును. వారి జోలికి పోకుడి, వారు గ్రుడ్డివారై ఉండి గ్రుడ్డివారికి త్రోవ చూపువారు.
అందుకే దాంట్లో బ్యాలెన్స్ కూడా ఎత్తలేను. నువ్వు చేయబట్టి
గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి త్రోవ చూపిన యెడల వారిద్దరు గుంటలో పడుదురు గదా అని ఆయనను అడుగగా.
చాలు నాన్న, చాలు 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 నాన్న, వెరీ గుడ్, చాలు.
బ్యాలెన్స్ లేకపోయినా మీ దాన్ని ఏం చేసినా మొత్తం సెల్లుకైతే అడిక్ట్
పన్నెండవ వచనం ప్రతి ఒక్కరు చూడండి. అంతటా ఆయన శిశువులు వచ్చి పరిసయ్యులు ఆ మాట విని అభ్యంతరపడిరని నీకు తెలియునా అని ఆయనను అడుగగా.
సెల్లు ఉంటే ఆకలి కాదు, బువ్వ కాదు, నిద్ర రాదు.
ఏ మాట అనంటే మనము నిన్నటి దినాన మనం చెప్పుకున్నాము ఏంటంటే, ఈ యొక్క పరిసయ్యులు సద్దూకయ్యులు వాళ్ళ యొక్క మనస్తత్వం ఎలా ఉంది అని అంటే, దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలను పక్కన పెట్టేసి వాళ్ళ అంటే వాళ్ళ పెద్దలు అంటే వాళ్ళ పెద్దలు యూజ్ చేసినటువంటి పారంపర్యలే గొప్ప అంటే వాటినే పాటించాలి అనేటువంటి మనస్తత్వాన్ని వాళ్ళు కలిగి ఉన్నారు.
ఆడుంది.
అంతేకాకుండా వాటిని బట్టి వీళ్ళు దేవుని యొక్క వాక్యాన్ని పక్కన పెట్టేసి దేవుని వాక్యానికి ఇవ్వాల్సినటువంటి ప్రయారిటీ దేవుని వాక్యానికి ఇవ్వకుండా వాటికి వాటిని ఎక్కువగా ఇస్తున్నారు. కాబట్టి అక్కడ దేవుడు ఏం చేశాడు అని అంటే వాక్యానుసారంగా వాళ్ళని గద్దించాడు అనుకోవచ్చు మనం. గద్దించాడు అంటే వారు వాక్యానుసారంగా వాళ్ళు చేస్తున్నది తప్పు అని నిరూపించినప్పుడు ఇక్కడ ఆయన శిష్యులు ఎవరితో అంటే క్రీస్తుతో చెప్తున్నారు. ఏమనంటే, అంతటా ఆయన శిష్యులు వచ్చి పరిసయ్యులు ఆ మాట విని అభ్యంతరపడిరని నీకు తెలియనా అని ఆయనను అడగగా, నువ్వు అన్నటువంటి మాటలకి అంటే ఆటంకం, ఆటంకము కలిగించడము. ఏదే దేని విషయంలో ఆటంకం కలిగించాడనంటే వారు చేస్తున్నటువంటి తప్పు పనులు, వారు చేస్తున్నటువంటి అబద్ధ బోధలు, వారు చేస్తున్నటువంటి ఆ యొక్క అన్యాయమైనటువంటి వారి యొక్క జీవితానికి అక్కడ దేవుడు ఆటంక అంటే అభ్యంతరం అంటే ఏంటంటే ఆటంక ఆటంకపరిచాడు. ఆటంకపరిచాడంటే యేసుక్రీస్తు వారి యేసుక్రీస్తు యొక్క మాటల ద్వారా వాళ్ళు చేస్తున్నది తప్పు అని నిరూపించాడు. అందుకు శిష్యులు వచ్చేసి వాళ్ళు అభ్యంతర పడిరని నీకు తెలియనా అని ఆయనను అడగగా, ఆయన పరలోకమందున నా తండ్రి నాటని ప్రతి మొక్కయు పెల్లగింపబడును, వారి జోలికి పోకుడి. అక్కడ క్రీస్తు వీళ్ళకు అంటే క్రీ క్రీస్తుతో వాళ్ళు చెప్పినందుకు క్రీస్తు వీళ్ళతో అంటే చెప్తున్నటువంటి మాట ఏంటంటే, పరలోకమందున నా తండ్రి నాటిన ప్రతి మొక్కయు పెల్లగింపబడును. మనం మనము వెంటనే ఇప్పుడు ఈ యొక్క రెఫరెన్స్ రాగానే మరలా మనకు వెంటనే ఏం గుర్తు రావాలంటే ఉపమానాలు గుర్తు రావాలి. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం నలభై వచనం ఎవరైనా చదవండి. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము నలభై వచనము.
గురుగులు సమాప్తియందు జరుగును. మనుష్య మనుష్య కుమారుడు తన దూతలను పంపును. వారాయన రాజ్యం వారాయన రాజ్యంలో నుండి
చాలు నాన్న, చాలు నాన్న, చాలు.
ఆటంకములు.
ఓకే, నలభై వచనం చూడండి. గురుగులు ఎలాగ కూర్చోబడి అగ్నిలో కాల్చివేయబడునో అలాగే యుగ సమాప్తి యందు జరుగును. ఇక్కడ తండ్రి నాటినటువంటి మొక్క ఏంటిదంటే గురుగులు. గోధుమలలో మధ్యలో పెరుగుతున్నవి ఏంటి అంటే గురుగులు. ఆ గురుగులు ఎవరంటే పరిసయ్యులు, సద్దూకయ్యులు. అదే మత్తయి సువార్త పదమూడు నలభై ఒకటి కిందికి కూడా చదవండి ఇంకా ఎవరైనా ప్రేరేపించబడిన వారు. నలభై ఒకటో వచనం, పదమూడో అధ్యాయం నలభై ఒకటో వచనం, దాంట్లోనే కింది వచనం. మీట్లో ఉన్న వాళ్ళు దయచేసి చదవండి ఎవరైనా.
అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండును.
ఓకే నాన్న,
అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యంలో
ఓకే ఓకే నాన్న, చాలు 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 నాన్న.
సూర్యుని వలె తేజరిల్లుదురు.
గురుగులు ఎలాగూ కూర్చోబడి అగ్నిలో కాల్చివేయబడునో అలాగే యుగ సమాప్తి యందు జరుగును. మనుష్య కుమారుడు తన దూతలను పంపును, వారాయన రాజ్యములో నుండి ఆటంకములకు సకలమైన వాటిని. ఆటంకము అంటే ఎవ ఆటంక అది ఆటంకముగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరంటే ఈ యొక్క పరిసయ్యులు, సద్దూకయ్యులటువంటి లక్షణాలు ఎవరిలోనైతే ఉంటాయో వాళ్ళందరూ కూడా ఏంటంటే ఆటంకములకు సకలమైన వాటిని దుర్నీతి పరులను సమకూర్చి అగ్నిగుండంలో పడవేయుదురు. అక్కడ వేరు చేయబడి వీళ్ళందరూ కూడా ఏంటంటే అగ్నిగుండంలో, అంటే వీళ్ళ యొక్క పరిస్థితి ఎలా ఉంది అని అంటే అగ్నిగుండానికి వెళ్ళేటువంటి మార్గంలోనే వీరి యొక్క పరిచర్య విధానము కానీ వీరి యొక్క జీవితం కానీ ఉంది. కాబట్టి వాళ్ళ గురించి మీరు ఏంటంటే వాళ్ళని మీరు పట్టించుకోకూడదు. అలాంటి వ్యక్తులు ప్రజెంట్ సమాజంలో ఉన్నారు, సంఘాలలో ఉన్నారు, అప్పుడు కాలంలో కూడా ఉన్నారు. కాబట్టి వాళ్ళ గురించి మీరు పట్టించుకుంటే ఏమైపోద్ది అంటే మీ టైం వేస్ట్ అయిపోద్ది. ఇప్పుడు ఆ దుర్నీతి పరులను వాళ్ళకి ఎన్నిసార్లు బోధించినా కూడా వాళ్ళు మారు మనసు చెందలేదు. బోధించాలి కానీ వాళ్ళ యొక్క మనసు మారకుండా వాళ్ళు ఎంత బోధించినా కూడా దాన్ని పట్టించుకోకుండా అలానే ఉన్నారనుకోండి, ఇప్పుడు వాళ్ళకి చెప్పి చెప్పి మన టైము వృధా అవుతుంది. ఆ ప్లేస్లో ఇంకొకరికి బోధించినా కూడా వాళ్ళు మారు మనసు పొందే అవకాశం ఉంది. కాబట్టి అందుకే దేవుడు ఇక్కడ ఏమని చెప్పాడంటే వారి జోలికి పోకుడి, వారు గ్రుడ్డివారై ఉండి గ్రుడ్డివారికి త్రోవ చూపువారు, గ్రుడ్డివారు గ్రుడ్డివానికి త్రోవ చూపిన యెడల వారిద్దరు గుంటలో పడుదురు కదా అనెను. వారు ఏమో అంటే ఎలా ఉన్నారు అని అంటే వాళ్ళ యొక్క ఆత్మీయ నేత్రాలు ఏంటంటే గ్రుడ్డితనంలో ఆత్మీయ నేత్రాలు వాళ్ళు గృ ఆత్మీయ నేత్రాలు వాళ్ళ యొక్క ఆత్మీయ నేత్రాలు తెరవబడలేదు కాబట్టే వాళ్ళు క్రీస్తును గుర్తించట్లేదు. ఆత్మీయ నేత్రాలు వాళ్ళకు తెరవబడలేదు కాబట్టే సత్యం ఏంటిది అసత్యం ఏంటిది వాళ్ళు గ్రహించలేకపోతున్నారు. వాళ్ళ యొక్క ఆత్మీయ నేత్రాలు తెరవబడలేదు కాబట్టే వాళ్ళు దేవుని యొక్క వాక్యానికి ఇవ్వాల్సినటువంటి ప్రయారిటీ దేనికి ఇస్తున్నారంటే ఆచారాలు, పద్ధతులు, ఈ లోక సంబంధమైన వాటికి వాళ్ళు ఇస్తున్నారు. అందుకే వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఏంటిది, వాళ్ళే గుడ్డివారై ఉన్నారు. ఆ గుడ్డి వారులే మళ్ళా ఎలా ఉన్నారంటే బోధకులుగా ఉన్నారు. ఓకేనా? ఆ గుడ్డి వారే ఎలా ఉన్నారంటే బోధకులుగా ఉన్నారు. ఒకవేళ ఆ గుడ్డి వారే బోధన బోధించారనుకోండి, వాళ్ళ దగ్గరకు వచ్చిన వాళ్ళందరినీ కూడా ఎలా అంటే గుడ్డితనంలోనే వాళ్ళు నడిపిస్తూ ఉంటారు. ఎందుకనంటే అక్కడ పరి ఆ యొక్క సేవకులు ఏ మార్గంలోనైతే వెళ్తారో వాళ్ళు కూడా అదే మార్గంలో వెళ్తారు. అందుకే దేవుడు మన దానికి ఉన్నటువంటి స్వభావం ఏంటిదంటే ఒక గొర్రె ఏ మార్గంలో అంటే ఎలానైతే నడుస్తుందో దాన్ని చూసుకుంటూ మిగతా గొర్రెలు కూడా ఏంటిది అదే విధంగా నడుస్తూ ఉంటాయి. కాపరి నడిచేటువంటి మార్గంలోనే అవి నడుస్తూ ఉంటాయి. కాబట్టి వీళ్ళే గుడ్డితనంలో ఉన్నారంటే వీళ్ళే దేవుని యొక్క వీళ్ళే దేవుని యొక్క దేవుని యొక్క ఆజ్ఞలను ఫాలో కావట్లేరు. వీళ్ళే దేవుని యొక్క వాక్యానికి వాళ్ళు ప్రయారిటీ ఇవ్వట్లేరు. కానీ మరలా వాళ్ళు ఎలా ఉన్నారంటే బోధకులుగా ఉన్నారు. అందుకే దేవుడు మనకి యెషయా గ్రంథంలో పాత నిబంధనలోని చాలా విషయాలను అంటే ఇటువంటి వారి గురించి తెలియజేశాడు. ఒకసారి చూసుకుందాము. యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనం ఎవరైనా చదవండి. యెషయా తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనము.
ఈ జనులు
ఈ జనులు
ఉమ్.
నాయకులు
ఉమ్.
నాయకులు త్రోవ తప్పుచున్నారు, వారి వెంబడించు వారు వారి చేత మృంగివేయబడుదురు.
ఉమ్. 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 ఓకే నాన్న, చాలు. ప్రతి ఒక్కరు కూడా చూడండి తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనం నుండి ప్రతి ఒక్కరు కూడా చూడండి. ఈ జనుల నాయకులు త్రోవ తప్పించువారు, వారిని వెంబడించువారు వారి చేత మృంగివేయబడుదురు. వారందరూ భక్తిహీనులను దుర్మార్గులనై ఉన్నారు. ప్రతి నోరు దుర్భాషలాడును. కాబట్టి ప్రభువు వారి యవనస్తులను చూచి సంతోషింపడు. వారిలో తల్లిదండ్రులు లేని వారి వారి ఎందైనను వారి విధవరాండ్ల ఎందైనను జాలి పడడు. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క నాయకులు ఎవరు అని అంటే ఈ యొక్క పరిసయ్యులు సద్దూకయ్యులు కూడా ఎలాంటి వాళ్ళంటే ఇలాంటి వాళ్ళే. ఈ జనుల నాయకులు అంటే ఏ జనుల నాయకులు అంటే అప్పుడు ఉన్నటువంటి ఇజ్రాయేల్ అంటే అప్పుడు ఉన్నటువంటి ఆ యొక్క ఆ యొక్క ప్రజలను ఎవరైతే పాలిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఏంటిదంటే వాళ్ళు ఇప్పుడు యేసుక్రీస్తు రాకముందుకు పరిపాలించింది ఎవరు అంటే ఈ యొక్క పరిసయ్యులు సద్దూకయ్యులే. అంటే ఆ జనాలకు బోధకులుగా ఉన్నది ఎవరు? బాప్తిసం ఇచ్చి యోహాను రాకముందు కూడా ఉన్నది ఎవరంటే వాళ్ళే. వాళ్ళు ఎలా ఉన్నారంటే ఈ విధంగా ఉన్నారు. ఈ విధంగా ఉన్నటువంటి ఆ యొక్క పరిస్థితులను దేవుడు చూశాడు కాబట్టి వారి యొక్క డంబము దాంట్లో ఉండకూడదు. మరలా మాది ఇతరులను సంతోషపరిచేటువంటి మాటలు ఉండకూడదు. లేకపోతే దానికి కలిపి చేర్పి అవన్నీ కూడా మన వాక్యంలో ఏది ఉండకూడదు. ఓన్లీ దేవుడు ఏదైతే చెప్పాడో అది మాత్రమే మనము బోధించాలి. అది మనం బోధించినప్పుడు మాత్రమే వాళ్ళని ఎలా ఏ మార్గంలో మనం తీసుకెళ్తున్నామంటే సరి అయిన మార్గంలో తీసుకెళ్ళినట్టు. ఓకేనా? వీళ్ళు ఏం చేస్తున్నారు ఇక్కడ ఆచారాలు అంటే దేవుని యొక్క వాక్యం ఒకటి చెప్తా ఉంటే దానికి కొన్ని యాడ్ చేసేసి వీళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళని మృంగేస్తున్నారు. ఎలా మింగేస్తున్నారు అంటే వాళ్ళని నిత్య నరకానికి వీళ్ళ అంతటా వీళ్ళే ఏం చేస్తున్నారు అంటే పంపిస్తున్నారు. అంటే వీళ్ళ యొక్క బోధ పైన వాళ్ళు ఆధారపడి ఉన్నారు. వీళ్ళ యొక్క బోధ పైన వాళ్ళు ఆధారపడి ఉంటే వీళ్ళే కరెక్ట్గా చెప్పట్లేరు, వీళ్ళ జీవితమే కరెక్ట్గా లేదు. వీళ్ళ జీవితం కరెక్ట్గా లేకడం లేకపోవడం వల్ల వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు వీళ్ళని ఫాలో అవుతున్నారు. వీళ్ళని ఫాలో అయినటువంటి వాళ్ళు నరకానికి పోతారు.
వీళ్ళు కూడా నరకానికి వెళ్ళేటువంటి అవకాశము ఉన్నది. కాబట్టి మన దగ్గరికి ఒక్కరు వచ్చినా ఇద్దరు వచ్చినా వాక్యంలో ఏది ఉంటే అదే బోధించాలి తప్ప దానికి కలిపి చెరిపి నిత్య నరకానికి నడిపించేటువంటి మార్గంలో ఆత్మలను తీసుకువెళ్ళకూడదు. ఇది చాలా ఒక ఆత్మ చాలా ప్రాముఖ్యమైనదండి. ఒక ఆత్మ విలువ చాలా ప్రాముఖ్యమైనది. నార్మల్గా ఒక గాజు బొమ్మను ఏ విధంగానైతే మనము బహు జాగ్రత్తగా మనం గాజును కాపాడుకుంటామో, వాక్యం చెప్పేటువంటి విధానంలో కూడా మనము నిత్య జీవానికి వెళ్ళాలి అని అంటే దేవుడు ఏం చెప్పాడో అదే మనం బోధించాలి. దాంట్లో మనల్ని మన సొంత మాటలు ఏమి ఉండకూడదు, మనకు సంబంధించినటువంటి గొప్పతనం ఏమి ఉండకూడదు, ఎవరి గొప్పతనం ఏది దాంట్లో కలపకూడదు. ఓకేనా? దేవుడు ఏదైతే బోధించాడో అది మాత్రమే చెప్పి వాళ్ళని నిత్య జీవానికి వెళ్ళేటువంటి మార్గంలో తీసుకెళ్ళాలి. ఇది దేవుడు కోరుకునే లేకుండా వాళ్ళు కేవలము ఏంటంటే వాళ్ళు అంటే ఇప్పుడు ఈ బోధకులు బోధించేటువంటి మార్గంలోనే జీవిస్తూ వీళ్ళు కూడా ఏంటంటే తప్పు మార్గంలో వెళ్తున్నారు. కాబట్టి యేసుక్రీస్తు రావాల్సి వచ్చింది, వారి వారి కోసం మరణించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అయితే వీళ్ళందరూ కూడా ఎలా ఉన్నారంటే ఈ యొక్క జనుల నాయకులు త్రోవ తప్పించేవారు. ఎలా అనంటే వారు వెంబడించేవారు వారి చేత మృంగివేయబడుదురు. ఎలా మృంగివేయబడతారు అంటే త్రోవను ఎలా తప్పిస్తున్నారు అంటే అసలు పాటించాల్సింది ఏంటిదంటే దేవుని యొక్క ఆజ్ఞ. దేవుని యొక్క ఆజ్ఞకు ఉన్న దేవుని యొక్క ఆజ్ఞకు ఇంకా కొన్ని కొత్తగా యాడ్ చేసి కలిపి చెరిపి వాక్యాన్ని బోధిస్తూ వాళ్ళకి అనుకూలమైనటువంటి దేవుడు ఖండించినటువంటి వాక్యాన్ని మనం ఎలా చెప్పాలి అంటే ఖండించిన విధంగానే చెప్పాలి. మనము దాన్ని వాళ్ళు ఏమనుకుంటారో, ఇప్పుడు ప్రార్థనకి మన దగ్గరికి ఒక పది మంది వచ్చారనుకోండి, ఆ పది మంది నా దగ్గరికి ఎల్లప్పుడూ నా దగ్గరికే రావాలనేసి తీయటి మాటలు మనం బోధించామనుకోండి, ఆ వాళ్ళని మనం ఎలా తప్పి ఎలా మనం వాళ్ళను తీసుకెళ్తున్నామంటే త్రోవ తప్పేటువంటి మార్గంలో తీసుకెళ్తున్నాము. వాళ్ళు ఒక్కరు వచ్చినా పర్లేదు, కానీ ఒక్కరైనా కూడా ఎక్కడికి వెళ్ళాలంటే నిత్య జీవానికి వెళ్ళాలి. నిత్య జీవానికి వెళ్ళాలి అని అంటే యేసుక్రీస్తు ఏదైతే బోధించాడో మనం అదే చెప్పాలి. దానికి ఒకటి యాడ్ చేయకూడదు, దానిలో నుండి ఒకటి తీసివేయకూడదు. ఆ విధంగా బాప్తిసం ఇచ్చు యోహాను గారు కూడా ఏంటిది అదే విధమైనటువంటి సువార్తను చేసే ఆలోచనల ప్రకారంగా తల్లిదండ్రులకి మనం ఇవ్వాల్సినటువంటి ఇవ్వకున్నా పర్లేదు, దేవునికి అది సమర్పిస్తే సరిపోద్ది. అంటే దీని వాళ్ళ మాట ప్రకారం ఏంటిది, తల్లిదండ్రుల కంటే దేవుడే గొప్పవాడు కదా, అంటే దేవుణ్ణి గౌరవిస్తే సరిపోద్ది, ఇంకా తల్లిదండ్రులు గౌరవించాల్సినటువంటి అవసరం లేదు, వాళ్ళని చూడన చూడవలసినటువంటి అవసరం లేదు అనేటువంటి ఒక చండాలమైనటువంటి ఆ యొక్క పద్ధతిని తీసుకొచ్చేసి ఆ జనులందరినీ కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే తప్పు మార్గంలో తప్పు త్రోవలో వాళ్ళు నడిపిస్తున్నారు. అందుకే దేవుడు ఏమని చెప్తున్నాడు, ఆయన నాటిన మొక్కలు ఎవరంటే వీళ్ళే, గురుగులే. వీళ్ళని ఎవరు నాటారంటే దుష్టుడు నాటాడు. గురుగులు గోధుమలు రెండు కలిసి పెరుగుతూ ఉన్నాయి. ఆ గురుగులు నాటిన ఇది ఎవరు అంటే గోధుమలనే దేవుడు నాటాడు. ఆ గోధుమలు ఎదుగుతున్నటువంటి సమయంలో మళ్ళా దయ్యం వచ్చేసి ఏం వాళ్ళు నిద్రిస్తున్నటువంటి సమయంలో దయ్యం వచ్చి ఏం చేసిందంటే గురుగులను నాటిపోయింది మధ్యలో. అవి ఇవి రెండు ఒకే విధంగా చెట్లు ఒకే విధంగా కనిపిస్తాయి, ఎదిగేంత వరకు కూడా ఒకే విధంగా కనిపిస్తాయి. వాటి యొక్క ఫలాన్ని బట్టి అవి గురుగుల గోధుమల మనం ఫైండ్ అవుట్ చేస్తాం. అంటే గోధుమలు ఒక రకంగా ఉంటాయి, ఆ గురుగులు కొంచెం దానికి అంటే రిలేటెడ్గా ఉన్నా కూడా కొంచెం దాంట్లో కొన్ని కొన్ని మార్పులు చేర్పులు అనేటివి ఉంటాయి. కాబట్టి ఆ రెండు కూడా ఒకే విధంగా ఉంటాయి. కాబట్టి ఆ వాడు ఏం చేసిండు, దానికి సంబంధించినటువంటి ఇదే నాటాడు. వీళ్ళు కూడా సంఘంలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఏంటిది, ఒకే సంబంధించినటువంటి లక్షణాలు ఎవరంటే వీళ్ళే. వీళ్ళు కూడా ఎక్కడున్నారంటే సంఘంలోనే ఉన్నారు. కానీ వాళ్ళలో ఏముందంటే గురుకులకు సంబంధించినటువంటి లక్షలు లక్షణాలు ఇవన్నీ కూడా, ఆటంకాలు ఇవన్నీ కూడా వారిలో ఉన్నాయి. కాబట్టి అలా ఏంటంటే ఇలా తప్పు త్రోవను నడిపించేసి వాళ్ళే నాశనం కాకుండా ఇంకొకరిని కూడా నాశనం వైపు నడిపించేటువంటి వాళ్ళు ఎవరంటే ఈ యొక్క పరిసయ్యులు, సద్దూకయ్యులు. ఇదే యెషయా గ్రంథంలో ఇంకొక మాట కూడా ఉంటుంది, చదవండి. అరవయో అధ్యాయము ఇరవై ఒకటో వచనము.
నీ జనులందరూ నీతిమంతులై ఉందురు.
ఉమ్. ఉమ్.
నన్ను నేను మహిమపరచుకున్నట్లు వారు నేను నాటిన కొమ్మగాను నేను చేసిన పనిగాను ఉండి దేశమును శాశ్వతముగా స్వతంత్రించుకొందురు.
ఉమ్. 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 ఓకే నాన్న, చాలు. ప్రతి ఒక్కరు కూడా చూడండి, ఇరవై ఒకటో వచనం నుండి, నీ జనులందరూ నీతిమంతులైయుందురు, నన్ను నేను మహిమపరుచుకొనున్నట్లు వారు నేను నాటిన కొమ్మగాను నేను చేసిన పనిగాను ఉండి దేశమును శాశ్వతముగా స్వతంత్రించుకొందురు. ఇది ఎవరు అంటే దేవుడు నాటినటువంటి కొమ్మలు. ఎవరంటే దేవుడు నాటినటువంటి కొమ్మలు ఎలా ఉంటారంటే నీతిమంతులుగా ఉంటారు. గోధుమలు ఏ విధంగానైతే ఉంటారు. మరలా ఒకసారి చూడండి, నా నీ జనులందరూ నీతిమంతులై ఉందురు, నన్ను నేను మహిమపరచుకొనున్నట్లు వారు నేను నా నాటిన కొమ్మగాను నేను చేసిన పనిగాను ఉండి దేశమును శాశ్వతముగా స్వతంత్రించు కొందరు. ఏంటంటే దేవుడు నాటి నాటినటువంటి కొమ్మలు ఎలా ఉంటాయి అంటే ఈ విధంగా ఉంటాయి. ఎలా ఉంటాయి అని అంటే నీతిమంతులుగా ఉంటారు. వాళ్ళు ద్వేషాన్ని స్వతంత్రించుకుంటారు. దేశాన్ని స్వతంత్రించుకోవడం అంటే నీకు మీకు చాలాసార్లు చెప్పాను, దేశాన్ని స్వతంత్రించుకోవడం అంటే ఏదో మన యొక్క గొప్పతనాన్ని బట్టి అలా కాదు. మన గురించి మనం మరణించిన తర్వాత కూడా మన గురించి ఏంటంటే మాట్లాడుకోవాలి. అంటే మన యొక్క చేసినటువంటి సువార్త సువార్తను బట్టి ఇప్పుడు మనకు భక్తి సింగ్ కానీ, ఏసన్న గారు కానీ, ఇలా కొంతమంది భక్తులు ఉంటారు. వాళ్ళ గురించి ఇప్పటికి కూడా వాళ్ళ యొక్క ప్రార్థన జీవితాన్ని బట్టి, వాళ్ళ యొక్క పరిచర్య గురించి మాట్లాడుకుంటారు. అది ఇప్పుడు మనం మాట్లాడుకుంటాం, ఇప్పుడు మనము మాట్లాడుకుంటాం, మన తల్లిదండ్రులు మాట్లాడుకుంటారు, వాళ్ళ తల్లిదండ్రులు మాట్లాడుకుంటారు. అంటే ఇప్పుడు యేసన్న గారు ఉన్నప్పటి నుండి ఇప్పటివరకు ఎన్ని తరాలు అయితే ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఏంటంటే ముందు ముందు కూడా ఏంటంటే ఆయన పాటలను బట్టి, ఆయన యొక్క పరిచర్యను బట్టి వాళ్ళ గురించి ఏంటంటే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది ఏంటంటే దేశాన్ని స్వతంత్రించుకోవడము. ఇది ద్వే దేవుని యొక్క కుమారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దేశాన్ని స్వతంత్రించుకుంటారు, నీతిమంతులుగా ఉంటారు. ఈ యొక్క దుర్నీతి పరులందరూ కూడా ఏంటంటే సంఘంలోనే ఉంటారు. కానీ వీళ్ళందరూ ఏంటంటే గురుగులు. వీళ్ళు ద్వేషాన్ని స్వతంత్రం వాళ్ళ గురించి ఇంకా తరాలతోనే అది అంతమైపోతుంది. ఎందుకు అంతమైపోద్ది అంటే వాళ్ళలో ఉన్నటువంటి చెడు లక్షణాలు విడిచి అంటే వాళ్ళ యొక్క పాప జీవితాన్ని వదిలిపెట్టకుండా, వాళ్ళ యొక్క పాప జీవితాన్ని వదిలిపెట్టకుండా దేవుడు చెప్పినటువంటి మార్గంలో నడవకుండా వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు జీవించడం వలన వాళ్ళ యొక్క పేరు వాళ్ళ యొక్క తరాల వరకే ఉండిపోద్ది. ఆ తర్వాత వాళ్ళ గురించి గొప్పగా చెప్పుకునేది కూడా ఏం ఉండదు. ఓకేనా? ఇదే ఇంకొక మాట కూడా ఉంటుంది. ఇదే యెషయా గ్రంథంలో యాభై ఆరో అధ్యాయము పదో వచనం ఎవరైనా చదవండి. యాభై ఆరు పది.
వారి కాపరులు గ్రుడ్డివారు, వారందరు తెలివిలేనివారు, వారందరు మూగ కుక్కలు మొరగలేరు. కలవరించుచు పండుకొనువారు నిద్రాసక్తులు, కుక్కలు తిండికి ఆతురపడును. దేనినీ విడిచిపెట్టజాలరు.
ఓకే నాన్న, చాలు. యాభై ఆరు పది నుండి చూడండి. వారి కాపరులు గ్రుడ్డివారు, వారందరూ తెలివిలేని వారు, వారందరూ మూగ కుక్కలు మొరగలేరు. కలవరించుచు పండుకొని వారు నిద్రాసక్తులు, కుక్కలు తిండికి ఆతురపడును, ఎంత తినను వాటికి తృప్తి లేదు. ఈ కాపరులు అట్టివారే, వారు దేనిని వివేచింపజాలరు. వారందరూ తమకిష్టమైన మార్గమున పోవుదురు, ఒక్కడు తప్పకుండా అందరూ స్వప్రయోజనమే విచారించుకొందరు. వారిట్లందరూ నేను ద్రాక్షరసం తెప్పించెదను, మనము మద్యము నిండారులాగునట్లు త్రాగుదము రండి, నేను జరిగినట్టు రేపు మరి లక్షణముగా జరుగును. ఇవన్నీ కూడా ఎక్కడ ఎక్కడంటే ముందే రాయించాడు దేవుడు. పాత నిబంధనలోనే ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ పాత నిబంధనలోనే వారి యొక్క ధర్మశాస్త్రంలోనే కనిపిస్తున్నాయి. కనిపించినా కూడా వారి యొక్క జీవితాలను మార్చుకోకుంటే దానికి ఏంటంటే వారే వారి యొక్క తీర్పులకు వారే బాధ్యులుగా ఉండిపోతున్నారు. చాలా క్లియర్గా దేవుడు ముందుగానే అంటే కాపర్ల గురించి రాయించాడు, గొర్రెల గురించి కూడా రాయించాడు. విశ్వాసులుగా విశ్వాసులు ఎలా ఉండాలి, కాపరులుగా కాపరులు ఎలా ఉండాలి, ప్రతిదీ కూడా బోధించాడు ఆయన మన యొక్క జీవితానికి. ఇప్పుడు కాపరులు చిన్నపిల్లల నుండి మన ముసలి ముసలితనం వచ్చేంత వరకు కూడా మన లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి, కాపరులు అయితే ఎలా ఉండాలి, విశ్వాసులు అయితే ఎలా ఉండాలి, ప్రజలు అంటే అన్నీ కూడా చక్కగా దేవుడు రాయించిన కూడా ఆ ధర్మశాస్త్రాన్ని పట్టుకొని కూడా వాళ్ళు దాన్ని పాటించలేకపోతున్నారు, దాని యొక్క వాక్యానుసారంగా జీవించలేకపోతున్నారు అనే అనే అంటే వాళ్ళు జీవించలేకపోతున్నారు అంటే గల కారణం ఏంటంటే వాళ్ళు కేవలం పైకి కనిపించేటువంటి సేవకులు మాత్రమే. కానీ అంతరంగంగా చూస్తే వాళ్ళ యొక్క జీవితం అంతా కూడా ఎలా ఉందంటే సేమ్ యాజ్ it ఈస్గా యెషయా గ్రంథంలో చెప్పిన విధంగానే ఉంది. మరలా ఒకసారి ఈ యొక్క రెఫరెన్స్ చూసుకొని ముందుకెళ్దాము. వారి కాపరులు గ్రుడ్డివారు, వారందరూ తెలివి లేని వారు, వారందరూ మూగ కుక్కలు మొరగలేరు, కలవరించుచు పండుకొని వారు నిద్రాసక్తులు, కుక్కలు తిండికి ఆతురతపడిన ఎంత తిన్న వాటికి తృప్తి లేదు. ఈ యొక్క కాపరులు అటు వారి వారి యొక్క లక్షణాలన్నింటిని గురించి కూడా చాలా క్లియర్గా ఇక్కడ తెలియజేశాడు. సో కాబట్టి ఇకనైనా అంటే ఉన్నటువంటి లేఖనాలను వాళ్ళు గ్రహించలేకపోతున్నారు. డైరెక్ట్ ఆ లేఖనమే వచ్చి బోధించిన కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే గ్రహించలేకపోతున్నారు. ఉన్నటువంటి లేఖనాలు ఏంటిది అంటే ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ముందే దేవుడు జాగ్రత్తలు చెప్పి వాళ్ళని పంపించాడు. ఆ ఒక సేవకుడుగా నువ్వెలా ఉండాలి, ఒక విశ్వాసిగా నువ్వెలా ఉండాలి అనేది అన్ని కూడా ఆ యొక్క ధర్మశాస్త్రం వాళ్ళ చేతిలో ఉన్నా కూడా వాటిని వాళ్ళు పాటించలేకపోతున్నారు. అంతేకాకుండా ఆ ధర్మశాస్త్రమే వచ్చి మాట్లాడినా కూడా ఆ ధర్మశాస్త్రం అనేది వాక్యం అంటే దేవుడే, ఆ దేవుడే డైరెక్ట్ వచ్చి వాళ్ళకి బోధించినా కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు గ్రహించలేకుండా వాళ్ళ యొక్క మనోనేత్రాలకి ఏమైపోయిందంటే గ్రుడ్డితనము కలిగిపోయింది. అంటే వాళ్ళు గ్రుడ్డితనంలో ఉన్నారు. వాక్యాన్ని గ్రుడ్డితనంలో అది సాతాను యొక్క వలలో చిక్కుకుపోయిన వాళ్ళకి ఏంటంటే గుడ్డితనంలోనే ఉంటారు. వాళ్ళకి ఇంకెంత వాక్యాన్ని బోధించినా కూడా వాళ్ళ యొక్క జీవితం అనేది సరిచేయబడదు. ఎందుకంటే వాళ్ళ యొక్క గాలంలో పడడం కాదు, కుచ్చుకుంది వాళ్ళని. ఇంకా దాని యొక్క గాలానికి ఏం చేసిందంటే దెయ్యం కుచ్చేసుకుంది. గాలానికి కుచ్చుకున్న వాళ్ళు బయటకు రావడం కష్టం అండి. గాలంలో పడితే వాటిని బయటకు తీసడం కోసం మనం ట్రై చేయొచ్చు. కానీ ఒక పాపానికి అడిక్ట్ అయిపోయినటువంటి ఒక వ్యక్తి దాని నుంచి బయటకు రావడం దాని ఆ యొక్క పాపానికి అది కుచ్చేసుకుంటే రావడానికి చాలా టైం పడుతుంది. సో కాబట్టి వీళ్ళను కూడా ఇప్పుడు విశ్వాసులు అయితే వాళ్ళను ఒక విధమైనటువంటి అంటే వాళ్ళు ఒక్కొక్కరికి ఒక్కొక్క వల, విశ్వాసులుగా ఒక వల, విశ్వాసులకి బట్టి ఇంట్లో కుటుంబంలో వచ్చేటువంటి సమస్యలను బట్టి ఇంకా దేవుని నమ్ముకోవడం వల్ల మనకు వచ్చేటువంటి ప్రయోజనం ఏంటి, ఆయన దగ్గరికి వెళ్తే మనకి ఏమన్నా అంటే ఏమొస్తుంది, మనకి ఎటువంటి మేలు కలగట్లేదు కదా అనేటువంటి నిరుత్సాహంలో వీళ్ళని పడేసేది. సేవకులు అయితే ఏంటిది, నువ్వు పరిచయం చేయడం నీకు లాభం ఏంటి, దానివల్ల నీకు ప్రయోజనం ఏంటంటే వీళ్ళని అంటే ఒక్కొక్కరిని ఒక్కొక్క విధ అంటే అందరికీ ఒకే విధమైనటువంటి గాలాన్ని అది వేయదు. యవనస్తులుగా ఒక గాలాన్ని, కుటుంబంలో ఒక కుటుంబాన్ని నడిపించేటువంటి బాధ్యత కలిగినటువంటి వ్యక్తులకు ఒక రకమైనటువంటి గాలాన్ని, ఈ ఈ విధంగా డెవిల్ ఇంత పర్ఫెక్ట్గా వర్క్ చేస్తుంది కాబట్టే ఇప్పటికా ఇప్పటి వరకు కూడా ఇంకా చాలామంది క్రీస్తుని అంగీకరించని వారిగా మిగిలిపోయి ఉన్నారు. ఎందుకంటే అది ఒక్కరిని కాదు, సేవకులతో సహా అది గాలాలు వేసి పెట్టేసి ప్రతి ఒక్కరిని కూడా దాని యొక్క గాలానికి కుచ్చేసుకుంది అని అంటే దాని యొక్క వర్క్ విధానం ఎంత పర్ఫెక్ట్గా, ఎంత పక్క ప్లానింగ్ తోటి అది ఎక్కడ కూడా సమయాన్ని వృధా చేయకుండా ఎలా వెళ్తుందో మనం గమనించుకోవాలి. ఒకసారి మరలా చూడండి, పదిహేను వచనం చూడండి. అందుకు పేతురు ఈ యొక్క ఉపమానము మాకు తెలుపుమని ఆయన అడగగా, ఆయన మీరును ఇంతవరకు అవివేకులై ఉన్నారా? నోటిలోనికి పోవునదంతయు కడుపులో పడి బహిర్భూమిలో విడవబడును గాని నోట నుండి బయటకు వచ్చిన వచ్చినవి హృదయంలో నుండి వచ్చిన ఇవే మనుషుని అపవిత్రపరచునని మీరు గ్రహింపరా? ఇక్కడ దేవుడు మనకి పదకొండవ వచనంలో ఒక ఉపమానాన్ని చెప్పాడు. అప్పటికి ఇంకేంటంటే వీళ్ళకు ఈ శిష్యులకు ఇంకా ఆ ఉపమానం అర్థం కా అర్థం కాకుండా మరలా అడుగుతున్నారు. అడిగితే దేవుడు చెప్తున్నాడు ఇక్కడ, ఇంకా మీరు కూడా గ్రహించలేరా అంటే మీరు ఏంటిది చక్కగా వాక్యాన్ని విన్నట్టే వింటున్నారు కానీ మీరు కూడా గ్రహించట్లేరా అనేసి వాళ్ళకి ఇక్కడ ఆ ఉపమానానికి సంబంధించినటువంటి అర్థాన్ని ఇక్కడ చెప్తున్నాడు. ఏమనంటే మరలా ఒకసారి చూడండి. ఆయన మీరు ఇంతవరకు అవివేకులై ఉన్నారా? నోటిలోనికి పోవునదంతయు కడుపులో పడి బహిర్భూమిలో విడవబడును. అంతే కదా. ఇప్పుడు మనం తిన్న ఆహారం అంతా ఏమవుతుంది? మనం తింటున్నాం, అది మనకి లోపల డైజెస్ట్ అయిపోయి మరలా మనము భూమిలోనే విడుస్తున్నాం. భూమిలో విడిచిన తర్వాత ఏంటిది, మరలా అది భూమిలోనికి వెళ్ళి అది కూడా ఎలా మారిపోతుంది, మరలా మట్టిగా మారిపోతుంది. దాని గురించి తెలియజేస్తున్నాడు. తెలియ తెలియజేసి పద్దెనిమిదవ వచనం చూడండి. నోట నుండి బయటకు వచ్చినవి హృదయంలో నుండి వచ్చును, ఇవే మనుషుని అపవిత్రపరచునని మీరు గ్రహింపరా?
దీనివల్ల అంటే నోట్లోనికి వెళ్ళేటువంటి ఆహార పదార్థాల వల్ల నీకు ఎటువంటి అపవిత్రం అనేది ఉండదు. నోట్లోనికి వెళ్ళేటువంటి ఆహారం వల్ల నువ్వు అపవిత్రపరచబడట్లేదు. కానీ ఎలా నువ్వు అపవిత్రపరచబడుతున్నావు అంటే నీ హృదయంలో నుండి వచ్చేటువంటి ఆలోచనలు, నీ హృదయంలో నుండి వచ్చేటువంటి అపవిత్రమైనటువంటి ఆలోచనలు, వాటి యొక్క లీస్ట్ను కూడా దేవుడు పంతొమ్మిదవ వచనంలో చెప్పాడు. దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యా గమ్ గమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయంలో నుండి వచ్చును. ఇవి ఎక్కడి నుండి వస్తున్నాయి అంటే హృదయంలో నుండి వస్తున్నాయి. ఇవి మనిషి యొక్క జీవితాన్ని పాడు చేస్తాయి. మనిషి యొక్క జీవితాన్ని ఇవేం చేస్తాయి?